అమృత స్రవంతి వీక్షకులకు స్వాగతం, నమస్కారం. 1885వ సంవత్సరం జూలై 28వ తేదీన జరిగినటువంటి సంఘటన. కలకత్తాలో నందబోస్ అనేటటువంటి ఆయన బాగ్బజార్లో ఉంటూ ఉంటాడు. ఆ నందబోస్ అనేటటువంటి ఆయన చాలా సంపన్నుడు. ఆయన ఇంటికి రామకృష్ణ వారు వెళ్ళాలనుకున్నారు. నారాయణ్ మొదలైనటువంటి భక్తులు కొందరు రామకృష్ణ వారితో చెప్పారు, నందబోస్ గారి ఇంట్లో అనేక దేవీ దేవతల చిత్రపటాలు ఉన్నాయండి అని చెప్పారు. అది విని రామకృష్ణ వారు ఆయన ఇంటికి వెళ్ళటానికి నిశ్చయించుకున్నారు. అలాగే ఈ కూతుర్ని కోల్పోయి శోకంలో మగ్గుతున్నటువంటి, కుమిలిపోతున్నటువంటి ఒక బ్రాహ్మణ వితంతు అంతకుముందు రామకృష్ణ వారి దగ్గర వచ్చిందని చెప్పుకున్నాం. ఆవిడ కూడా అదే బజార్లో, బాగ్ బజార్లో నందబోస్ గారి ఇంటికి కొంచెం అవతలగా నివసిస్తోంది. ఆవిడ రామకృష్ణుల వారిని ప్రాధేయపడింది, మా ఇంటికి కూడా వచ్చి మా ఇల్లు కూడా పావనం చేయండి అని చాలా దీనంగా అడిగింది. అందుకు శ్రీరామకృష్ణుల వారు అంగీకరించి తప్పకుండా వస్తానని చెప్పారు. తర్వాత ఇంకొక భక్తురాలు కూడా, గణు తల్లి అని చెప్పి ఆవిడ కూడా ఒక భక్తురాలు, ఆవిడింటికి కూడా రామకృష్ణుల వారు ఆ రోజు వెళదామని నిశ్చయించుకున్నారు. మొట్టమొదటిగా ఈ నందబోస్ గారి ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి ఆ బ్రాహ్మణ వితంతువు ఇంటికి వెళదాము అని చెప్పి నిర్ణయించుకున్నారు. సరే, నందబోస్ గారి ఇంటికి వెళ్ళటం జరిగింది. అక్కడ కొంతసేపు ఉన్న తర్వాత ఈలోపు ఆ కూతుర్ని కోల్పోయినటువంటి ఆ బ్రాహ్మణ వితంతువు ఆమె ఇంట్లో భక్తులందరూ కూడా గుమిగూడారు. మేడ మీద భక్తులందరూ కూడా బారులు తీరి నుంచున్నారు. అలాగే పిల్లలు పెద్దలు అందరూ కొంతమంది కూర్చున్నారు, కొంతమంది ఏమో నిలబడే ఉన్నారు. రామకృష్ణుల వారు ఎప్పుడు వస్తారా, ఎప్పుడు దర్శిస్తామా, ఎప్పుడు ఆయన యొక్క అమృతవాక్కులు వింటామా అనేటటువంటి ఆతురతతో ఉన్నారు వారు. సరే, బ్రాహ్మణికి ఒక చెల్లెలు ఉంది, ఆవిడ కూడా వితంతువే. అలాగే ఆవిడ యొక్క అన్నదమ్ములు కూడా ఉన్నారు కొంతమంది. అదే ఇంట్లో వీళ్ళందరూ కూడా కుటుంబంతో నివసిస్తున్నారు. ఈ బ్రాహ్మడి ఉదయం నుంచి కూడా ఈ రామకృష్ణుల వారు వస్తారు, ఆయనతో పాటు భక్తులు వస్తారు. వారందరికీ కూడా ఏ విధమైనటువంటి లోటుపాట్లు లేకుండా వారికి మర్యాదలు చేయాలి అనేటటువంటి ఉద్దేశంలో ఆమె పొద్దునుంచి కూడా చాలా ఆందోళనగా పనులన్నీ సాగిస్తోంది. చాలా కాలం గడిచిపోయింది. రామకృష్ణుల వారు నందబోస్ ఇంట్లో ఉన్నారు, ఇంకా రాలేదు.
ఆయన ఎప్పుడొస్తారా తన ఇంటికి అని చెప్పి ఆవిడ ఏం చేస్తుందంటే మాటి మాటికి కిందకి వచ్చి వాకిట్లోకి వచ్చి ఆయన వస్తున్నారో లేదో చూస్తోంది ఆందోళనతో ఈ బ్రాహ్మణి. సరే, ఇంకా రాలేదు, ఆలస్యం అయిపోయింది, ఒకవేళ ఆయన రారేమో అనుకుంది. ఒకవేళ ఆయన గనక రాకపోతే ఇంకెప్పుడు కూడా ఆయనతో మాట్లాడకూడదు, ఒకవేళ ఆయన ఎక్కడికైనా వచ్చినా దూరం నుంచే నమస్కారం చేసి ఊరుకోవాలి తప్ప ఇంక నుంచి నేను ఆయనతో మాట్లాడకూడదు అనుకుంది. ఆవిడ ఆ రోజు చేసినటువంటి పిండి వంటలు, తినుబండారాలన్నీ కూడా గంగలో పారేద్దామని చెప్పి నిశ్చయించుకుంది, ఒకవేళ ఆయన గనక రాకపోతే. అలాంటి ఆందోళనకరమైనటువంటి పరిస్థితుల్లో అదే ఉత్సాహంతో కూడినటువంటి ఆందోళన అన్నమాట. ఆవిడ లోపలికి బయటికి తిరుగుతోంది. సరే, ఇంకా రాలేదేమని ఆవిడ ఏం చేసింది, నందబోస్ గారింటికి తనే ఎందుకు రాలేదు ఇంకా ఆలస్యమైందని చెప్పి కనుక్కుందామని చెప్పి బయలుదేరి వెళ్ళింది. సరే, ఆవిడ ఏ దారిన వెళ్ళిందో మరి వచ్చేటప్పుడు ఆయన చూడలేదేమో, ఆవిడ అటు వెళ్ళింది, రామకృష్ణుల వారేమో ఈ బ్రాహ్మణి ఇంటికి వచ్చారు. వెంటనే కింద ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఆయన్ని మేడ మీదకి తీసుకువెళ్ళారు. అక్కడ తివాసీ పరిచి ఆ తివాసీ మీద ఆయన్ని ఆశీనులు చేశారు. ఆయనతో పాటు ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఆ పక్కనే ఒక చాప మీద కూర్చున్నారు. మా దేవేంద్ర, యోగిన్ను, నారాయణ వీరంతా చాప మీద కూర్చున్నారు. కాసేపటికి చిన్న నరేంద్రుడు కొందరు భక్తులు కూడా వచ్చారు. ఇంతలో బ్రాహ్మణి యొక్క చెల్లెలు పైకి వచ్చింది. రామకృష్ణుల వారికి ప్రణామం చేసే అతి వినయంగా, స్వామి, మీరు ఇంకా రాలేదేమనేటటువంటి ఆందోళనలో మా అక్క నందన్ బోస్ గారి ఇంటికి వెళ్ళింది, విషయం ఏమిటో కనుక్కుందామని చెప్పి వచ్చేస్తుంది, త్వరలోనే వచ్చేస్తుంది అంటోంది. అంతలోనే కింద ఏదో అలికిడి అయ్యింది. అయ్యేసరికి అదుగదుగో అక్కయ్య వచ్చేసింది అంటూ ఈవిడ కిందకి వెళ్ళింది. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే ఆ బ్రాహ్మణి రాలేదు ఇంకా. ఆ భక్తులందరూ కూడా చుట్టూ పరివేష్టించి ఉన్నారు. శ్రీరామకృష్ణుల వారు దరహాసోదంలో కూర్చుని ఉన్నారు. మా దేవేంద్రతో మెల్లగా ఇలా అన్నాడు, ఆహా, ఎంత చక్కటి ప్రదేశం ఇది, ఎంతమంది భక్తులు, పిల్లలు పెద్దలు అందరూ రామకృష్ణుల వారి వచనామృతాన్ని గ్రోలటానికి ఎంత ఆతురతగా చూస్తున్నారు, వీళ్ళ భక్తిభావం ఎలా ఉంది చూడండి, ఎంత చక్కటి ప్రదేశం ఇది అని అంటున్నాడు మా. అప్పుడు దేవేంద్ర రామకృష్ణుల వారితో ఇలా అన్నాడు, అయ్యా, నందన్ బోస్ గారి ఇంటికన్నా కూడా ఇది చాలా పవిత్రమైనటువంటి స్థలం అంటున్నారు మాస్టర్ గారు. ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా చాలా భక్తి తత్పరులు అని చెప్తున్నారు అని చెప్పి రామకృష్ణుల వారితో అన్నాడు. అంటే ఆయన ఒక చిరునవ్వు నవ్వి ఊరుకున్నారు.
ఇంతలో బ్రాహ్మణ చెల్లెలు, ఇదిగోనండి అక్కయ్య వచ్చేసింది వచ్చేసింది అంటూ ఆమెను తోడుకొని మేడ మీదకి వచ్చింది. ఆ బ్రాహ్మణి రామకృష్ణుల వారికి ప్రణామం చేసింది. ఆవిడ ఆనందంలో ఉబ్బి తబ్బిబ్బైపోతోంది. ఆ ఆనందానికి అవధులు లేవు, ఆందోళనగా ఉంది. ఆ ఆనంద అతిశయంలో ఏం మాట్లాడాలో ఆమెకు తోచటంలా. స్వరం గద్గదమైంది. ఆమె ఇలా అంటోంది, అయ్యో, ఈ ఆనందంలో నేను చచ్చిపోతానేమో అనిపిస్తోంది. అయ్యలారా, నేను ఎలా బ్రతకాలి మీరే చెప్పండి. నా మరణించిన కూతురు చండీ వచ్చినప్పుడు సైనికులు అటు ఇటు బారులు తీరి ఉండేవారు. అప్పుడెంతో ఆనందించేదాన్ని. ఆ ఆనందం కన్నా ఇది 1000 రెట్లు ఆనందంగా ఉంది. నిజంగా అప్పుడు ఇంత ఆనందం కలగలేదంటే నమ్మండి. ఈ ఆనందంలో నేను చచ్చిపోతానేమో. ఈయన రారేమో అనుకున్నాను. ఒకవేళ రాకపోతే ఇక ఈయనతో మాట్లాడకూడదు, ఈయన కోసం చేసిన పదార్థాలన్నీ గంగలో పారేద్దాం అనుకున్నాను. నా సంతోషం గురించి అందరికీ తెలియజేసి వస్తాను, యోగినికి కూడా చెప్పి వస్తాను అంటూ ఆ ఆనందంతో తబ్బిబ్బవుతూ ఇలా అంది. ఒక కూలివాడికి 1 రూపాయి లాటరీ టికెట్ కొంటే 1,00,000 రూపాయలు బహుమతి వచ్చిందిట. వెంటనే అతడు ఆనందం పట్టలేక గుండాగి చనిపోయాట. నిజంగా చనిపోయాడు. అలాగే ఇప్పుడు ఈ ఆనందంలో నేను చచ్చిపోతానేమో, అయ్యలారా నేను ఎలా బ్రతకాలో చెప్పండి అంటోంది. ఆవిడ యొక్క భావావేశము ఆ ఆనందము చూసి మా నిశ్చేష్టుడయ్యాడు. వెంటనే లేచి ఆయన ఆమె పాదాలకు ప్రణామం చేద్దామని వెళ్ళాడు. వెంటనే ఆవిడ, అయ్యో అదేమిటండి అంటూ ఆయనకి ప్రతి నమస్కారం చేసింది. భక్తుల్ని చూస్తూ బ్రాహ్మణిలా అంది, మీ అందరినీ చూస్తుంటే నాకు పరమానందం అవుతోంది. మనందరినీ నవ్వించడానికి చిన్న నరేంద్రుని కూడా రమ్మన్నాను, లేకపోతే మన ఎవరు నవ్విస్తారు అంది. ఈలోపు బ్రాహ్మణి చెల్లెలు కింద నుంచి మళ్ళీ పైకి వచ్చి, అక్క నువ్వు ఇక్కడే ఇలా మాట్లాడుతూ ఉంటే నేను ఒక్కదాన్నే కింద పనులన్నీ ఎలా చక్కపెట్టుకోను, కిందకి రా అక్క అని పిలిచింది. కాసేపటి తర్వాత వారు శ్రీరామకృష్ణుల వారిని వేరే గదిలోకి తీసుకువెళ్ళి అక్కడ మిఠాయిలు, తినుబండారాలు, పలహారాలు అన్నీ కూడా ఆయనకి పెట్టారు. అలాగే మిగతా భక్తులందరికీ కూడా ఆ హాల్లోనే ప్రసాదం అందజేశారు. రాత్రి సుమారు 8 గంటలైంది. రామకృష్ణుల వారు ఇంకా గణు తల్లి ఇంటికి వెళ్ళవలసి ఉంది, బయలుదేరదామని ద్వారం దగ్గరికి వచ్చారు. వస్తే బ్రాహ్మణి తన మరదలతో, అమ్మాయి వచ్చి పరమహంస గారి పాదధూళి స్వీకరించు అని కేక వేసింది. వెంటనే వచ్చి ఆవిడ రామకృష్ణ వారికి ప్రణామం చేసి పాదధూళి స్వీకరించింది. ఇంతలో ఆమె భర్త తమ్ముడు వచ్చాడు. ఇతడు నా తమ్ముడండి, ఒట్టి మూర్ఖుడు అని చెప్పింది.
అంటే రామకృష్ణుల వారి చిరునవ్వు నవ్వుతూ, కాదు కాదమ్మా, వీరంతా చాలా మంచివారు అన్నారు. ఒక వ్యక్తి దీపం పట్టుకుని ఆ మెట్లు దిగుతూ ఉన్నప్పుడు రామకృష్ణుల వారికి భక్తులకి దీపం చూపిస్తున్నాడు. అయితే కొన్ని చోట్ల ఆ కొంచెం వెలుతురు తక్కువగా ఉంది. అప్పుడు ఈ చిన్న నరేంద్రుడు, ఆ దీపం సరిగా చూపించు, అప్పుడే నీ పని అయిపోయిందనుకుంటున్నావా అన్నాడు. అందుకు అందరూ కూడా ఒక్కసారిగా నవ్వులు పూయించారు. ఆ తర్వాత శ్రీరామకృష్ణుల వారు గణు తల్లి ఇంటికి బయలుదేరారు. ఆ సంఘటన ఏమిటి అన్నది మనం రాబోయేటటువంటి ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.